అందరికీ నమస్కారము. అగ్రిమెంట్ పెళ్లి 12వ భాగము. వేణు బయట గార్డెన్లో పేపర్ చదువుతూ ఉండగా రాహుల్ జాగింగ్కి వెళ్తాడు. రాగిణి, రాధమ్మ, అనగా ముగ్గురు వంటగదిలో బిజీగా ఉంటారు. ప్రేమ్ తన వర్కౌట్ పూర్తి చేసుకుని కిందికి రాగా రాహుల్ కూడా తన జాగింగ్ పూర్తి చేసుకొని వచ్చి ప్రేమ్ పక్కన కూర్చొని తను షూ తీస్తూ ఉంటాడు. అనగా ప్రేమ్కి రాహుల్కి కాఫీ ఇచ్చి బయట ఉన్న వేణుకి ఇచ్చి వస్తుంది. ప్రేమ్ అనగాని చూస్తూ బంగారం ఇలా రా అని అంటాడు. అనగా ప్రేమ్ని చూసి ఏంటండి అని అంటూ ప్రేమ్కి ఎదురుగా నిలబడి ఉండగా ప్రేమ్ తన చేతిని పట్టుకుని తన పక్కన సోఫాలో కూర్చోబెట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, నాతో కొంచెం సేపు కూర్చో అని అంటూ కాఫీ సిప్ చేసి కోపంగా కప్ టేబుల్ మీద పెట్టి కాఫీ ఎవరు పెట్టారు, కొంచెమైనా షుగర్ ఉందా అని అంటాడు. ప్రేమ్ అలా గట్టిగా అరవటంతో రాహుల్ ఉలిక్కిపడి తాగుతున్న కాఫీ తన మీద పోసుకుంటాడు. అది చూసిన ప్రేమ్ మనసులో నవ్వుకొని బయటకు కోపంగా ఉంటాడు. ప్రేమ్ అరుపుకి అనగా భయంతో లేచి నిలబడి ఉండగా వంటగదిలో ఉన్న రాగిని బయటికి గార్డెన్లో ఉన్న వేణు కూడా పరుగున అక్కడికి వస్తారు. రేయ్ బావా, నువ్వలా అరవకురా, నాకు హార్ట్అటాక్ వచ్చేలా ఉంది అని అంటాడు రాహుల్ తన మీద ఒలిగిన కాఫీ తుడుచుకుంటూ. అవును నాన్న, ఏం జరిగింది, అంతలా కోపం వచ్చింది నీకు అని అడుగుతారు రాగిని వేణు ఇద్దరు. ప్రేమ్ కోపాన్ని చూసిన అనగా అలానే భయంతో నిలుచొని ఉండిపోతుంది. ప్రేమ్ అందరినీ ఒక్కసారి చూసి కాఫీ ఎవరు పెట్టారు, కొంచెమైనా షుగర్ ఉందా, ఎంత చేదుగా ఉంది అని అంటాడు. అనగా ప్రేమ్ చేతిలో ఉన్న కాఫీ తీసుకొని సిప్ చేసి ప్రేమ్ చూస్తూ షుగర్ సరిపోయింది కదండి, మీరేంటి షుగర్ లేదు అంటున్నారు. ప్రేమ్ వెంటనే ఏది ఇలా ఇవ్వు అని తీసుకొని తాగుతాడు. నవ్వుతూ ప్రేమ్ నవ్వుతూ కాఫీ తాగటం చూసిన రాగిని వేణు నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. రాహుల్ ప్రేమ్ని రేయ్ బావా, నువ్వు అమాయకుడు అనుకున్నానురా ఇన్ని రోజులు అని నవ్వుతూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. అందరూ వెళ్ళిపోవడంతో ప్రేమ్ నవ్వుకుంటూ బంగారం ఇందాక చేదుగా ఉంది మరి ఇప్పుడేంటి ఇంత స్వీట్గా ఉంది అని అంటాడు. ప్రేమ్ మాటలు అనగాకి అర్థం కాక లేదండి స్వీట్ సరిగానే ఉంది అని మళ్ళీ ఒకసారి తాగి చూస్తుంది. అవునా, ఏది ఇలా ఇవ్వు అని మళ్ళీ ప్రేమ్ తాగుతాడు. అలా అనగాతో కలిసి ప్రేమ్ తన కాఫీని పూర్తి చేస్తాడు. ప్రేమ్ అనగా బుగ్గ మీద ముద్దిచ్చి thanks బంగారం, నాతో కలిసి కాఫీ షేర్ చేసుకున్నందుకు అని అంటాడు. ప్రేమ్ అలా అనడంతో అనగాకి అప్పుడు అర్థమయ్యి ప్రేమ్ని చూస్తుంది. ప్రేమ్ వెళ్తున్న వాడు ఆగి నవ్వుతూ కన్నుగొట్టి తన రూమ్కి వెళ్ళిపోతాడు. అనగా కూడా నవ్వుకొని వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ప్రేమ్ రాహుల్ త్వరగా ఫ్రెష్ అయ్యి కిందికి రాగా అక్కడ శ్రీ కనిపించదు. అనగా అనగా అని పిలుస్తాడు ప్రేమ్. వంటగదిలో ఉన్న అనగా ప్రేమ్ పిలవటంతో పరుగున వచ్చి ప్రేమ్ ముందు నిల్చొని ఏంటండి పిలిచారు అని అడుగుతుంది. శ్రీ ఇంకా కిందకి రాలేదు, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నువ్వు వెళ్ళి తనని తీసుకొనిరా, వస్తే అందరం కలిసి టిఫిన్ చేయొచ్చు అని అంటాడు. సరే అండి ఇప్పుడే తీసుకొని వస్తాను అని చెప్పి రాగిణి గారికి రూమ్కి వెళ్తుంది. ఇంకా బెడ్ మీద పడుకొని ఉన్న శ్రీని చూసి షాక్ అయ్యి అలానే ఉండిపోతుంది. శ్రీ పడుకునే విధానం చూసి అనగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. శ్రీని చూసిన అనగాకి వాళ్ళ అక్క గుర్తుకు రావటంతో బాధపడుతుంది. కొంచెం సేపటికి తేరుకొని అనగా శ్రీ పక్కన కూర్చొని, చిటితల్లి పడుకుంది చాలు ఇంకలే, మీ డాడీ నీకోసం కింద ఎదురు చూస్తున్నారు, లే తల్లి అని అంటూ తనని ముట్టుకుంటుంది. శ్రీని పట్టుకున్న మరుక్షణం అనగా కంగారుగా చిటితల్లి లేరా అని ఏడుస్తూ శ్రీని లేపుతుంది. శ్రీ ఒళ్ళంతా కాలిపోవటంతో చలనం లేకుండా అలానే ఉంటుంది. శ్రీని ఎంత లేపినా లేవకపోవటంతో కంగారుగా ఏడుస్తూ ఏమండి అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది. అనగా అలా అరవటంతో కింద ఉన్న అందరూ పరుగున రాగిణి వేణుల రూమ్కి వస్తారు. అనగా ఏడవటం చూసిన ప్రేమ్ తన దగ్గరకు వచ్చి అనగా ఫేస్ రెండు చేతుల్లోకి తీసుకొని ఏం జరిగింది బంగారం, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అని అంటాడు. ఏవండి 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 అని అంటూ శ్రీకి ఎంత లేపినా లేవడం లేదు, నాకు చాలా భయంగా ఉంది అని ప్రేమ్ని హగ్ చేసుకొని ఏడుస్తుంది. ప్రేమ్ ఒక చేత్తో అనగాని పట్టుకొని మరొక చేత్తో శ్రీని పట్టుకొని చూడగా ఫుల్ ఫీవర్తో చలనం లేకుండా ఉంటుంది. ప్రేమ్ కూడా కంగారుగా రాహుల్ని చూస్తూ రే బావా, నువ్వు మన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పు అని అంటాడు. రాహుల్ సరే అని డాక్టర్కి ఫోన్ చేసి చెప్తాడు. 10 నిమిషాల్లో డాక్టర్ ఇంటికి రాగా ఉన్న శ్రీని రూమ్కి డాక్టర్ని తీసుకొని వస్తాడు రాహుల్. శ్రీని చెక్ చేసిన డాక్టర్ మీరు భయపడాల్సిన అవసరం లేదు, తనకి ఫీవర్ ఎక్కువగా ఉండటం వల్ల తను మెలకువలో లేదు, మెడిసిన్ ఇస్తాను, అవి వాడితే 3 రోజుల్లో తగ్గిపోతుంది అని మెడిసిన్ ఇచ్చి వాటిని ఎలా వాడాలో ప్రేమ్కి చెప్పి వెళ్ళిపోతారు. ప్రేమ్ శ్రీని తీసుకొని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి అనగాని అక్కడే సోఫాలో కూర్చొని పెట్టి అమ్మ వాళ్ళ ఇద్దరికి కొంచెం చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటికి వెళ్తాడు. ప్రేమ్ వెనుక రాహుల్ వేణుగారు కూడా వస్తారు. నాన్న మీరు ఆఫీస్కి వెళ్ళండి, రాహుల్ నువ్వు కూడా ఈరోజు నాకు ఈ వర్క్ కూడా నువ్వే ఈ రోజుకి మా వర్క్ హ్యాండిల్ చేయి, నీకు ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే నాకు ఫోన్ చేయని రాహుల్కి చెప్పి రాహుల్ని వేణుగారిని ఆఫీస్కి వెళ్ళగా ప్రేమ్ వాళ్ళ రూమ్కి వచ్చి అమ్మ నాకు హాట్ వాటర్ క్లాత్ ఇంకా సూప్ రాధమ్మకి చెప్పి పంపించు, నేను వీళ్ళ దగ్గర ఉంటాను, నువ్వేమైనా పని ఉంటే వెళ్ళి చూసుకో అని అంటాడు ప్రేమ్. అది కాదు నాన్న, నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి కదా, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని అంటారు రాగిణి. లేదమ్మా, ఆఫీస్ రాహుల్ చూసుకుంటాడు, నేను వీళ్ళతో ఉంటాను అని అంటాడు ప్రేమ్. రాగిణి ప్రేమగా కొడుకు తల నిమురుతూ ఇంతలా నీ ప్రేమను పొందినందుకు వీళ్ళిద్దరూ చాలా అదృష్టవంతులని బయటకు వస్తారు. రాగిణి ప్రేమ్ అడిగినవన్నీ కొద్దిసేపటికి తీసుకొని వస్తారు. ప్రేమ్ అవి తీసుకొని శ్రీకి సూప్ తాగించి టాబ్లెట్స్ వేసి నుదుటిపై తడి క్లాత్ పెట్టి దుప్పటి కప్పుతాడు. ప్రేమ్ వెళ్ళి అనగా పక్కన కూర్చొని మెల్లగా తన చేతిని పట్టుకొని ఎందుకు అంతలా భయపడుతున్నావు, శ్రీకి ఏం కాలేదు, బానే ఉంది, ఇంక నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు అని అంటాడు ప్రేమ్. అయినా అనగాలో ఎలాంటి చలనం లేకుండా ఉంటుంది. ప్రేమ్ ఇంకా చేసేది ఏమీ లేక అనగా పెదవులను అందుకుంటాడు. ప్రేమ్ అలా ముద్దు పెట్టినా కూడా అనగాలో ఎలాంటి చలనం లేకుండా ఉండటంతో ప్రేమ్ తన ముద్దు గాఢత్వాన్ని ఇంకా పెంచుతాడు. కొంచెం సేపటికి తేరుకున్న అనఘ ఊపిరి ఆడకపోవటంతో ప్రేమ్ని దూరంగా నెడుతుంది. ప్రేమ్ అనఘని చూస్తూ తన ఫేస్ రెండు చేతుల్లోకి తీసుకొని నువ్వు అలా ఉంటే తట్టుకోలేను బంగారం. ఇంకా ఎప్పుడు అలా నువ్వు అంత స్ట్రెస్ తీసుకోకు ప్లీజ్ అంటూ తన నుదుటిపై ముద్దు పెడతాడు. అనఘ నార్మల్ అయ్యి అది కాదు ప్రేమ్, శ్రీని అలా చూసేసరికి భయం వేసింది అని ప్రేమ్ని హగ్ చేసుకొని అలానే ఉండిపోతుంది. ప్రేమ్ కూడా అనఘ చుట్టూ చేతులు వేసి అప్పుడు అంతా బాగానే ఉంది కదా, ఇంక నువ్వు ఏమీ ఆలోచించకుండా ఫ్రీగా ఉండు సరేనా? సరే అని అంటాడు ప్రేమ్. అనఘ కూడా సరే అని అంటుంది. అవును బంగారం, నీ కాలేజ్ రేపటి నుంచి అనుకుంటా కదా అంటాడు ప్రేమ్. హా అవునండి. సరే ఈవినింగ్ షాపింగ్కి వెళ్దాము, కొత్త డ్రెస్సులు తీసుకుందు కానీ. ఎందుకండి కొత్త డ్రెస్సులు ఉన్నాయి కదా అవి చాలు అని అంటుంది అనఘ. అవి ఇంటిలో వాడుకో. కాలేజీకి వెళ్తున్నావు కదా అని పాతవి అయిపోయాయి, అందుకే కొత్తవి తీసుకుందామని అంటాడు ప్రేమ్. అది కాదండి అని అనఘ ఏదో అనేలోపు ఇంక నేనేమి వినను అని అంటూ అనఘని హగ్ చేసుకొని అలానే సోఫాలో వెనక్కి వాలిపోతాడు. ఇద్దరు కొంచెం సేపు అలా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ప్రేమ్ మళ్ళీ శ్రీకి తడి క్లాత్ పెట్టి టెంపరేచర్ చూస్తాడు. కొంచెం తగ్గడంతో మెలకువ వచ్చిన శ్రీ ప్రేమ్ అనఘల్ని చూసి మమ్మీ డాడీ అని అంటుంది చిన్నగా. శ్రీ పిలుపు విని ఇద్దరు శ్రీని చూసి హ్యాపీగా తనను హగ్ చేసుకుంటారు. భోజనం టైం కావడంతో అందరూ భోజనాలకు రాగా ప్రేమ్కి రాహుల్ నుండి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి ప్రేమ్ చెప్పరా అని అంటాడు. శ్రీకి ఎలా ఉందిరా? అనగా నార్మల్ అయిందా లేదా? హా ఇప్పుడు బాగానే ఉందిరా అని అంటాడు ప్రేమ్. సరేరా, రేపు నువ్వు ఆఫీస్కి రావాలి. మనం కోడ్ చేసిన ప్రాజెక్టుకి పోటీగా ఎంకే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కూడా టెండర్ వేశారు అని అంటాడు Rahul. MK group of industry అంటే ఎంపీ వాసుదేవ్ కృష్ణదే కదా? హా అవునరా. ఇన్ని రోజులు వాడు రాజకీయ తెలివితేటలు ఉపయోగించి మనకి పోటీగా నిలబడ్డాడు. ఈరోజు వాడు వాడి కంపెనీ సీఈఓగా వాడి కొడుకుకి బాధ్యతలు అప్పగించాడు. ఇప్పుడు మనకి పోటీగా మైకల్ టెండర్ కోడ్ వేశాడు. నువ్వు వస్తే గానీ వాడి ఆలోచనలు మనం కనిపెట్టలేము అని అంటాడు రాహుల్. రాహుల్ మాటలు విన్న ప్రేమ్ అనఘ శ్రీని చూస్తూ మీరు భోజనం చేయండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటకు వస్తాడు. ఇప్పుడు చెప్పరా బయటకు వచ్చాను అని అంటాడు ప్రేమ్. వాడు వచ్చి రాగానే నీకోసం ఇన్ఫర్మేషన్ తెలుసుకోమని మనుషుల్ని పెట్టాడంట మన సీక్రెట్ ఇన్ఫార్మర్ చెప్పాడు. ప్రేమ్ కోపంగా వాడు నా గురించి పూర్తిగా తెలుసుకోకుండా నాతో పెట్టుకుంటున్నాడు. వాడంతట వాడే నేరుగా పులిబోన్లో తలపెడుతున్నాడని అంటాడు ప్రేమ్. హా అవునురా, నీ గురించి పూర్తిగా తెలుసుకోకుండా నీతో పెట్టుకుంటున్నాడు అని నవ్వుతాడు రాహుల్. సరేరా, వాడేం చేస్తాడో చూద్దాం అని అంటాడు ప్రేమ్. ప్రేమ్ ఆలోచన అర్థమైన రాహుల్ కూడా నవ్వుతూ ఫోన్ కట్ చేస్తాడు. ఫోన్ పెట్టి ఇంటిలోకి వచ్చేసరికి అందరూ ప్రేమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రేమ్ అందరినీ చూసి నవ్వుతూ శ్రీని తన ఒడిలోకి తీసుకొని తనకి పెడుతూ ప్రేమ్ కూడా తింటూ ఉంటాడు. రాగిని అనగా ఇద్దరు ప్రేమ్ శ్రీలను చూసి నవ్వుతూ వాళ్ళు కూడా భోజనం చేస్తారు. అందరూ కొంచెం సేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం అందరూ కలిసి షాపింగ్కి బయలుదేరారు. సిటీలోనే పెద్ద షాపింగ్ మాల్. ప్రేమ్ అందరినీ లోపలికి తీసుకొని వెళ్ళి బిల్ కోసం ఆలోచించకండి.
మీకు నచ్చినవి తీసుకోండి అని అంటాడు. అందరూ సరే అని అనగా ప్రేమ్ ఒకవైపు, రాగిణి శ్రీ ఒకవైపు వెళ్తారు. ప్రేమ్ వెంట వచ్చిన నలుగురు బాడీగార్డ్స్లు రాణికి శ్రీకి సెక్యూరిటీగా పంపి అనఘతో వెళ్ళిపోతాడు.